నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
హోమము దత్తాత్రేయుడికి ఎంత ప్రియము అనేది మీరు వివరించాలి. అసలు హోమం యొక్క విశిష్టత, అలాగే ఈ 3 రోజుల సేవలో కూడాను ప్రత్యేకంగా హోమం ఉంటుంది అని చెప్పేసి.
డిసెంబర్ 3వ తారీఖు దత్తాత్రేయ హోమం నిర్వహిస్తున్నాము. 3, 4 కూడా విశేషంగా దత్త జయంతిని మనం జరుపుతున్నాం. 2, 3, 4 కూడా. ఈ దత్తాత్రేయ హోమం చేయటం వల్ల మన యొక్క నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఫస్ట్ నీ జీవితంలో లేనటువంటి మనశ్శాంతిని దత్తాత్రేయ స్వామి ప్రసాదిస్తారు. ఆనందం, మనశ్శాంతి ఇచ్చేది దత్తాత్రేయ స్వామి. కలిపురుషుడు ప్రభావం నుంచి తప్పించేది దత్తాత్రేయ స్వామి. ఆయనకు హోమం చేయటం వల్ల మనలో చెడు స్పందనలన్నీ తొలగిపోతాయి. మనకుండే బ్లాకేజెస్, లైఫ్లో ఉండే బ్లాకేజెస్ తొలగిపోతాయి. అలాగే మనకి ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి కూడా ఈ హోమం చేయటం వల్ల బయటపడతాం. ఈ హోమం చేయటం వల్ల శత్రు ఎవరైతే శత్రువు ఉంటారో వాళ్ళ మీద మనం విజయం సాధించవచ్చు. ఈ హోమం చేయటం వల్ల ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళ్ళొచ్చు. ఈ హోమం చేయటం వల్ల విద్యార్థులందరూ కూడా విద్యలో అభివృద్ధి చెందొచ్చు. ఎందుకంటే జ్ఞానానికి సంబంధించి గురువే కాబట్టి విద్యలో వెనకబడుతున్న వాళ్ళు, లేదా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేదా ఇంటర్వ్యూస్లో ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ దత్తాత్రేయ హోమం చేస్తే విజయం సాధిస్తారు. పెళ్ళిళ్ళు కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ దత్తాత్రేయ హోమం, ఆదిగురు దత్తాత్రేయ స్వామి హోమం చేయటం వల్ల ఈ పెళ్ళిళ్ళు అనేవి కూడా జరుగుతాయి. ఉద్యోగం, వివాహం, సంతానం, ఆరోగ్యం, జ్ఞానం, ఆర్థికం అన్ని విధాలుగా శ్రేయస్కరంగా ఈ దత్త హోమం ఎవరైతే నిర్వహిస్తారో మనకు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు దత్తాత్రేయ స్వామి. అందుకే దత్తాత్రేయ స్వామి హోమంలో పాల్గొనాలనుకునే వాళ్ళు మనతో రిజిస్టర్ చేసుకుంటే తప్పకుండా వాళ్ళు డైరెక్ట్గా వచ్చి పాల్గొనవచ్చు, లేదా గోత్రనామాలతో రిజిస్టర్ చేసుకున్నా కూడా మనం వాళ్ళకి గురు ప్రసాదంగా పంపిస్తాం పాదుకలు కూడా.
ఖచ్చితంగా మనం కూడా redtv స్క్రీన్ మీద దీనికి సంబంధించిన నెంబర్లు స్క్రోల్ చేస్తూ ఉన్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ నెంబర్ని నోట్ చేసుకొని రిజిస్టర్ చేసుకోండి. అలాగే దత్త హోమంలోన పాల్గొనే ప్రయత్నం చేయండి.